ACI న్యూస్ కి స్వాగతం.
2003 DSC ఉద్యోగుల పాత పెన్షన్ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని కోరుతూ 2003 DSC ఉపాధ్యాయుల ఫోమ్ ఆధ్వర్యంలో శుక్రవారం నెల్లూరు కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. సందర్భంగా DSC ఉపాధ్యాయుల ఫోమ్ జిల్లా అధ్యక్షులు మాస్ ప్రసాద్ మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, పాత పెన్షన్ విధానమైన మేము జీవో 57ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లాలో 1500 మంది ఉద్యోగులు వివిధ శాఖలలో ఉన్నారని, వారందరికీ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసి ఆదుకోవాలన్నారు. త్వరలో అమరావతిలో ఉపాధ్యాయుల ఫోమ్ ఆధ్వర్యంలో మహాధర్నాను చేపట్టనున్నామన్నారు. ప్రభుత్వం మా డిమాండ్లను అమలు చేయకుంటే ఆందోళనలు ఉధృతం చేస్తామన్నారు. మా న్యాయమైన డిమాండ్లకు ఉపాధ్యాయులన్ని యూనియన్లు మద్దతు ఉన్నదన్నారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్లు టివి కృష్ణయ్య, డి సుబ్బయ్య, ఉపాధ్యాయుల ఫోమ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో పాత పెన్షన్ విధానము అమలు చేయాలని 2003 వాళ్ళము నిరసన తెలియజేశాము. ఆ మెమరాండము కలెక్టర్ గారికి ఇద్దామనుకున్నాము. మీరు ఉన్నారు కాబట్టి మీకు తెలియజేస్తున్నాం సార్. ఇది ఫార్వర్డ్ చేయవలసిందిగా మనం చేసుకుంటున్నాం.
ఫోటోలు తీయన్న. సార్ సార్ ఒకసారి చూడండి సార్.
సార్, ఇది న్యాయమైన సమస్య సార్.
సార్ సార్.
మాకు కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ మెమో ఇచ్చింది. ఇచ్చిన జీవోని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. దాన్ని చేయమని.
నా పేరు మాసా ప్రసాద్, ఉద్యోగ 2003 DSC ఉపాధ్యాయుల ఫోరం కన్వీనరు. ఈ రోజున రాష్ట్ర శాఖ పిలుపు మేరకు 2003 ఉపాధ్యాయ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని, అంటే మెమో 57, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమో 57ని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మేము సర్వీసులోకి వచ్చి దాదాపు 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి ఎన్నిసార్లు మా గోడు వినిపించుకున్నా కానీ అసలు పట్టించుకోవటం లేదు. వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలని తొంగలో తొక్కుతూ ఈ రోజున మెమో 57ని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమో 57ని, 16 రాష్ట్రాల్లో అమలు చేసినటువంటి మెమో 57ని వీళ్ళు అంటే కంచే చేను వేసినట్లుగా వాళ్లే జీవోలు ఇస్తారు, వాళ్లే మేమేదో చేస్తున్నామని ప్రజలకి బహిరంగంగా చెప్తారు, వాళ్లే ఆ జీవోల్ని వాటి మెమోల్ని తొంగలో తొక్కుతారు. కంచే చేను వేసినట్లుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి వెంటనే మెమో 57ని అమలు చేస్తూ మా అందరికి కూడా నెల్లూరు జిల్లాలో దాదాపు 1500 మంది దాకా అందరూ ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు, పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు, గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్లు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వీళ్ళ కుటుంబాలన్నీ కూడా ఎంతో ఆత్రతో బాధతో ఎదురు చూస్తూ ఉన్నాయి. వారికి మెమో 57 అమలు చేసి పాత పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి వారి కుటుంబాల్లో వెలుగులు నింపాలని చెప్పి కోరుకుంటున్నాం. లేని పక్షంలో మాకు అందరి ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సంఘాల యొక్క మద్దతు ఉంది, అందరూ కూడా వచ్చి ఉన్నారు. వారి వారి సమక్షంలో వారి వారి యొక్క సహకారంతో రాబోయేటువంటి కాలంలో ఆగస్టు నెలలో విజయవాడలో మహాధర్నాన్ని పిలుపునిస్తున్నాం. అప్పటికి కూడా వినకపోతే ప్రభుత్వం అలాగే కలెక్టరేట్ ని, అలాగే సెక్రటరేట్ ని, సచివాలయాన్ని కూడా ముట్టడించేదానికి మేము ఉద్యమాన్ని రచిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ న్యాయమైన డిమాండ్ని ఇప్పటికైనా ప్రభుత్వం నెరవేరుస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.